Telangana వ్యాప్తంగా పలుచోట్ల ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఒకవైపు లంచం తీసుకుంటున్న వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటూ, మరోవైపు ఆకస్మిక తనిఖీలు చేపట్టి అక్రమాలను బయటపెడుతూ వరుస దాడులు నిర్వహిస్తున్నారు. దీంతో ఏసీబీ వలకు రంగారెడ్డి జిల్లా joint collector Bhupal Reddy, senior assistant Madan Mohan Reddy చిక్కారు. ఏకంగా జిల్లా జాయింట్ కలెక్టర్ లంచం తీసుకుంటూ దొరికిపోయాడు. రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి ధరణిలో డాక్యుమెంట్స్ అప్డేట్ కోసం ఎనిమిది లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో ఆయన నివాసంతో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి నివాసాల్లో నిన్న సాయంత్రం నుంచి ఏసీబీ అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. భూపాల్ రెడ్డి నివాసంలో పదహారు లక్షల రూపాయల నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. జక్కిడి ముత్యం రెడ్డి అనే రైతు ధరణి వెబ్సైట్లో ప్రొహిబిటెడ్ భూముల జాబితా నుంచి పద్నాలుగు గుంటల భూమిని తొలగించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయానికి దరఖాస్తు చేసుకున్నాడు. ఈ పని పూర్తి చేసేందుకు ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మొత్తాన్ని సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డికి పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతంలో ఇవ్వాలని సూచించాడు. దీంతో బాధితుడి కారులో డబ్బులు తీసుకుంటుండగా మదన్ మోహన్ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. జాయింట్ కలెక్టర్ సూచనల మేరకే తాను ఈ డబ్బులు తీసుకుంటున్నట్లు ఏసీబీకి సీనియర్ అసిస్టెంట్ చెప్పారు. అయితే ఇదంతా జరుగుతున్న సమయంలోనే ఏసీబీ అధికారుల ముందే జాయింట్ కలెక్టర్కు సీనియర్ అసిస్టెంట్ ఫోన్ చేశాడు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ను అరెస్ట్ చేశారు.